హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈ మధ్యలో నేను అసలు మీ ముందుకు రాక దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు రోజులేమో అయిపోయింది ఫ్రెండ్స్. విషయం ఏంటంటే, వీడియోలు చేద్దామంటే ఏ వీడియో చేయాలన్నా అనేకమైన సందర్భాలు మనకు కళ్ళ ముందు కనబడుతుంది. సామాజికంగా సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, ఇంకా ఇతరత్ర మన రాజకీయ పంచాయతీలు, స్త్రీలపై దౌర్జన్యాలు, నిర్లక్ష్యమైనటువంటి అధికారుల నిర్లక్ష్యం, ఇలాంటి అంశాలు సమాజంలో ఎన్నో ఉన్నాయి. కానీ నేను ఏ సబ్జెక్టు తీసుకోవాలనేది నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఒక సబ్జెక్టు తీసుకొని అదే సబ్జెక్ట్ను కంటిన్యూ చేయాలి అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. సరే, ఇప్పుడు సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక జబ్బు, ఒకే ఒక జబ్బు, డ్రగ్స్. డ్రగ్స్ అంటే రకరకాల తీరుగా మన మార్కెట్లలో లభి లభిస్తున్నది. అది ఎలాంటి అంటే, ఇప్పుడు డ్రగ్స్ లోపల ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఒక గంజాయి కావచ్చు, కొకైన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, పోతే ఇంకా కొన్ని నాకు తెలియని పేర్లు అనేకం ఉండవచ్చు. అయితే ఇవి మార్కెట్లో అంటే ఇప్పుడు ఈ వినియోగదారులకు ఎట్లా లభిస్తుందంటే అది ఒక బ్రోకర్ ఏజెంట్ల ద్వారానే సప్లై అవుతుంది. ఇది మన అందరికీ తెలిసిన విషయమే ఫ్రెండ్స్. మరి ఈ బ్రోకర్లకు ఎక్కడి నుంచి వస్తుందంటే దేశీయంగా కావచ్చు, విదేశీ వారి ద్వారా కావచ్చు, లేదంటే వేరే వేరే ద్వారా రవాణా సంస్థల ద్వారానే ఇవి రావడం జరుగుతాయి. రవాణా సంస్థలు అంటే ఉదాహరణకి ఫ్లైట్స్ లేదా నేవీ అంటే ఓడలు, మన వాటర్లో వచ్చే ఓడలు, ఇలాంటి వాటి నుంచే మనకు విదేశాల నుంచి వెళ్ళి మనకు ఈ డ్రగ్స్ అనేది రావడం జరుగుతుంది. కానీ ఈ డ్రగ్స్ వీళ్ళ జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. ఒకసారి డ్రగ్స్కు అలవాటు పడితే లేదా డ్రగ్స్కు బానిస అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితిని వాళ్ళు ఫేస్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే అది అన్నిటికంటే మించింది ఏంటంటే ఈ డ్రగ్స్ అనేది అతి అతి ప్రమాదకరమైనటువంటి అది. కాబట్టి ఇప్పుడు ఈ డ్రగ్స్ విషయంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఏమంటాడంటే, ఇక్కడ నేను ఒక మ్యాటర్ చదువుతాను వినండి. హైదరాబాద్ మారక ద్రవ్యాల కేసులో సెలబ్రిటీలున్న ఎంత పెద్దవారున్నా ఉపేక్షించొద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవసరమైతే మాదక ద్రవ్యాల నిరోధక బృందాలను ఏర్పాటు చేయాలని సూచించారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ భవనంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో శనివారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ రవిగుప్తాతో కలిసి పోలీస్, జీహెచ్ఎంసీ, విద్యుత్, వాతావరణ తదితర శాఖల ఉన్న ఉన్నత అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో తీసుకుంటున్నటువంటి చర్యలు, పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో గంజాయి, ఇతర మారక ద్రవ్యాలపై మిగతాది రెండో పేజీలు ఉన్నాయి సార్, చూద్దాం దాని మీద ఎలా ఉన్నది. మరి ఇక్కడ ముఖ్యమంత్రి ఏమో ఆ విధంగా చెప్తాండు, మరి రాష్ట్రంలో అధికార యంత్రాంగం తీరు ఎలా ఉన్నది, ఎట్లున్నది అనేది ఇప్పుడు ఇదే చూద్దాము. ఇది అందరి రెండో పేజీ ఒకటి రెండు సెన్సరీ కమ్యూనికేషన్లు డ్రగ్స్ కేసులో సెలబ్రిటీలున్న ఉపేక్షించొద్దు అనేది ఫ్రెండ్స్. అయితే దాని మీద ఉక్కుపాదము మోపాలని చెప్పేసి మోపండి. ఈ విషయంలో ప్రస్తుతం జరుగుతున్న పనితీరు కన్నా మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలి. అనుమానిత ప్రాంతాల్లో ప్రత్యేక డ్రైవ్లు చేపట్టండి. సరిహద్దుల్లో ప్రత్యేక నిఘా పెట్టాలి. ఇందాక నేను చెప్పిన చూసిన ఫ్రెండ్స్, ఇవి వచ్చేది మన శివారు శివార్లలోనే ఇవి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్లైట్ కావచ్చు, లేకపోతే మన వాటర్ సోర్సెస్ అంటే షిప్పుల ద్వారా కావచ్చు. సరఫరా వ్యవస్థను విచ్ఛిన్నం చేయండి, నిఘా పెట్టాలి. డ్రగ్స్ సరఫరా వ్యవస్థను విచ్ఛిన్నం చేయండి. సరఫ సరఫరా చేయాలంటేనే భయపడేలా కఠినంగా వ్యవహరించండి. ఉక్కుపాదం మోపేందుకు ఏం కావాలన్నా ప్రభుత్వం సమకూరుస్తుంది. మాదక ద్రవ్యాలు అనే పదం వింటేనే వణికిపోయేలా చర్యలు ఉండాలి అని మన ముఖ్యమంత్రి అంటాడు. ఓకే, చాలా మంచిది. ఈ క్రమంలో ప్రతిభ కనబరిచే వారిని ప్రోత్సహించండి. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రణాళికలు రూపొందించండి. Telangana anti narcotic narcotic bureau ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలవాలి అని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు సూచించారు చూసిందా ఫ్రెండ్స్? అయితే ఈ డ్రగ్స్ అనేది ఎక్కువగా మధ్య రకపోళ్ళు కాదు వాడేది దీన్ని. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద డబ్బున్నటువంటి వ్యాపారస్తుల పిల్లలు, లగ్జరీ లైఫ్ను లీడ్ చేస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఈ పబ్బులలో ఈ మన ఎక్కువ శా ఎక్కువ శాతం పబ్బులకు వెళ్ళే వాళ్ళకు వాళ్ళకే ఈ డ్రగ్స్ అనేది అక్కడ ఒక రకంగా అలవాటు. ఇంకొకటి ఈ IT IT రంగంలో పనిచేసే వాళ్ళు ఎక్కువ శాతం వీటిని తీసుకోవడం జరుగుతుంది ఎక్కువ డ్రగ్స్. అయితే ఈ సప్లై అనేది ఒక ఏజెంట్ నుంచి సప్లై ఇక్కడికి వస్తే ఇక్కడ ఏజెంట్లు, డిస్ట్రిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్ల నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడ లోకల్ ఏజెంట్లు, ఏజెంట్ల నుంచి వెళ్ళి చిన్న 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 చిన్నగా మార్పు చెంది ఎవరైతే వాడకందారులు ఉంటారో వినియోగదారులు వారికి చేరుతుంది ఇది. కాబట్టి దీని మీద అయితే ముఖ్యమంత్రి ఒక మంచి ఆలోచనతో ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి ఈ కేసులు ఎక్కువ సెలబ్రిటీలే. మనం గతంలో అనేక సందర్భాలలో వార్తలలో న్యూస్లలో చాలా చూసినాం. అన్ని సెలబ్రిటీల కేసులే మనం చూసినాం. కాబట్టి సెలబ్రిటీలే దీనికి ఎక్కువగా అలవాటు పడి ఉన్నారు. కాబట్టి అందుకనే ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తెలంగాణ నిర్మించాలని చెప్పేసి వారి ఆలోచనను మనము ఆచరిద్దాం. వారి ఆలోచన విధానాన్ని మనం స్వాగతిద్దాం. ఎందుకంటే ఈ డ్రగ్స్ వల్ల అనేక మంది, గంజాయి వల్ల అనేక కేసులు రాష్ట్రంలో కావచ్చు, అనేక అత్యాచారాలు, అనేక హత్యలు, దాడులు, భౌతిక దాడులు, రోడ్లపై శిక్షణ రహితంగా డ్రైవింగు, ఇవన్నీ కేవలం ఈ డ్రగ్స్ వల్లనే జరుగుతున్నాయి. ఈరోజు క్రైమ్ అనేది జరుగుతుందంటే కేవలం ఈ డ్రగ్స్ వల్లనే జరుగుతుంది ఫ్రెండ్. కాబట్టి డ్రగ్స్ రహితమైనటువంటి రాష్ట్రాన్ని సాధించుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ పిలుపు ఏదైతున్నదో దీన్ని మనం అందరం స్వాగతిద్దాం. మనం కూడా వీలైతే మనం కూడా మన వంతు సహకారం అందిద్దాం. ఇకపోతే ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఎక్కడ కూడా అధికారులు డబ్బుకు కక్కుర్తి పడితేనే ఇక్కడ ఈ మార్కెట్లోకి డ్రగ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది రావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే డబ్బు. ప్రతి ఒక్క చాలామంది అధికారులు, కొంతమంది, అందరు కాదు, కొంతమంది డబ్బుకు కక్కుర్తి పడి కొంతమంది అధికారులే దీన్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఫ్రెండ్. మరి ఇలాంటి అధికారులు, ఆఫీసర్లు మార్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పద్ధతి, వాళ్ళ స్వార్థాన్ని చూసుకుంటే అనేక మంది ఇక్కడ ఈ డ్రగ్స్కు డ్రగ్స్ బానిసై వాళ్ళ జీవితాలను బలిపెట్టుకుంటుండ్రు. కాబట్టి డ్రగ్స్కు దూరం ఉండాలని చెప్పేసి ముఖ్యంగా స్టూడెంట్స్ ముఖ్యంగా స్టూడెంట్స్ గుర్తుంచుకోవాల్సిన విషయం, డ్రగ్స్కు చాలా దూరం ఉండాలి. ఈ డ్రగ్స్కు దోస్తాన్ ద్వారా, స్నేహితుల ద్వారా, ఇతరత్ర పార్టీల ద్వారా మెల్లిమెల్లిగా మనకు పరిచయం అనేది చేస్తారు. ఒకసారిగా వాళ్ళు పరిచయం చేసి వదిలిపెడితే నెక్స్ట్ మనమే ఆ దారి ఎటున్నది ఎటున్నది ఎక్కడున్నది ఎక్కడున్నది అని చెప్పేసి వెతుక్కుంటూ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి చదువుకునే యూత్ ఈ డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఎందుకంటే జీవితం అనేది చాలా విశాలమైనది. దాన్ని మీరు అర్థవంతంగా లేకపోతే అర్ధాంత అర్ధ అర్ధాంతరంగా ఆగం చేసుకోవద్దు. కాబట్టి దయచేసి మీ ఏకాగ్రతను చదువు మీద పెట్టండి. చదువులోనే మీరు కొనసాగండి. మీ జీవితాన్ని లీడ్ లీడ్గా ముందుకు తీసుకెళ్లేదానికి పూర్తిగా ఆలోచన పెట్టమని చెప్పేసి నేను నా యొక్క ఎస్బీకే ఫైవ్ నైన్ ఛానల్ నుంచి వెళ్ళి నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, తెలంగాణ రాష్ట్రాన్ని మనము డ్రగ్స్ రహిత రాష్ట్రంగా సాధిద్దామని చెప్పేసి, సాధించుకుందామని చెప్పేసి మరి ఒకసారి నేను మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈ వీడియోను ఫ్రెండ్స్ నేను చెప్పింది కరెక్ట్ అయితే ఫ్రెండ్స్ మీరు మా కాన్సెప్ట్ బాగున్నది అంటే మీరు మాకు మాకు కామెంట్ రూపంలో మాకు పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ డ్రగ్స్ మీద వ్యతిరేకులైతే, డ్రగ్స్కి వ్యతిరేకంగా ఆలోచన ఆలోచన కలిగిన వారైతే మీరు కూడా ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఇది ఒక రాష్ట్రంలో అందరికీ షేర్ చేసి చేరేలాగా చేయమని చెప్పేసి కోరుకుంటూ మీ S B K channel five nine. Thank you friends.